Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో విజయకుమారి గారు కామెంట్ చేశారండి, దానికి రిప్లైకి వీడియో చేస్తున్నాను. Chest forty, waist thirty four, length వచ్చేసరికి ఫోర్టీన్ అనమాట. ఆవిడ ఎప్పటి నుంచో కామెంట్ చేస్తున్నారండి, మేడం ప్లీజ్ అండి చెప్పండి అని. సారీ అండి, అందరికీ సారీ, ఎందుకంటే నాకు అవ్వడం లేదండి, అందుకే చేయలేకపోతున్నాను. మ్యాక్సిమం ట్రై చేస్తానండి, ఓకేనా. చూడండి, ఇది ఆవిడకి ఒక్కడి కోసమే అని కాదు, మీరు కూడా చూడండి, అందరు ప్రతి ఒక్కళ్ళు చూడండి వీడియో. ఎందుకంటే forty size, thirty four waist, ఆరు ఇంచులు తగ్గింది. ఫార్ములాతో చెప్తాను ఎలా కట్ చేసుకోవాలో, ఈజీగా ఈ వీడియో చూసి కట్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. చూడండి, ఈ సైజుకి వచ్చేసరికి ఆవిడ ఫోర్టీన్ అని చెప్పారులే కానండి, ఫోర్టీన్ అండ్ హాఫ్ ఫిఫ్టీన్ అయినా పెట్టుకోవచ్చు, అంటే మనిషి హైట్ని బట్టి, ఓకేనా. నేను ఫోర్టీన్ మీదే చెప్తాను, మీరు ఏమన్నా హైట్ కావాలంటే కొంచెం ఫోర్టీన్ అండ్ హాఫ్ ఫిఫ్టీన్ పెట్టేసుకోండి, ఓకేనా. చూడండి, లెంత్ వచ్చేసరికి పద్నాలుగు. ఒక లైన్ డ్రా చేసుకోండి, అంటే ఇది ఎడ్జెస్ సమానంగా లేవు, కరెక్ట్గా లేదని ఒక లెంత్ ఒక లైన్ డ్రా చేశాను, ఓకే. లెంత్ పద్నాలుగు అంటే చూడండి పదిహేను ఇంచులు మార్క్ చేయండి, ఓకేనా. ఇలా పదిహేను ఇంచులు మార్క్ చేయండి, కొంచెం దూరంలో మళ్ళీ పదిహేను ఇంచులు మార్క్ చేయండి. పద్నాలుగు అసలు పైన హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచ్ అనమాట. చూడండి, ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి, ఓకేనా. షోల్డర్ ఎంత పెట్టాలంటే ఒకసారి చూడండి, ఫార్ములాతో చెప్తాను క్లియర్గా. ఇప్పుడు చెస్ట్ ఫార్టీ అంటున్నానంటే చూడండి, four divided forty divided by four అంటే ten, ten minus one is equal to nine. ఇది ఆమ్ హోల్ అండి. ఆమ్ హోల్ని మూడు భాగాలు చేయండి, మూడు మూడు మూడు, రెండు భాగాలు తీసుకొచ్చి షోల్డర్ పెట్టండి, ఓకేనా. షోల్డర్ రెండు భాగాలు పెట్టండి అంటే ఆరు పెట్టొచ్చు, ఓకేనా. ఈ సైజుకి ఆరు పెట్టొచ్చు, ఐదున్నర పెట్టొచ్చు, మన ఇష్టం అండి. అప్పుడు షోల్డర్ పట్టి చిన్నగా కావాలా పెద్దగా కావాలా, మీకు ఎంత కావాలి అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. ఇది ఐదున్నర కూడా పెట్టొచ్చు, నేను ఆరు పెడుతున్నాను, ఓకేనా. అంటే ఫార్టీ సైజ్ అంటే కొంచెం షోల్డర్ బ్రాడ్గానే ఉంటుంది. ఆమ్ డౌన్ వచ్చేసరికి ఆరున్నర పెట్టండి, ఓకే. ఇది చెస్ట్ లైన్. చెస్ట్ ఫార్టీ అంటున్నాం కదా, వన్ పార్ట్ ఎంత, టెన్. చూడండి, టెన్ ఇక్కడ మార్క్ చేయండి, ఓకేనా. వన్ అండ్ హాఫ్ ఖర్చు, ఓకే. చూడండి, పైన సిక్స్ పెట్టాం కదా, ఇక్కడ కూడా సిక్స్ పెట్టేసేయండి. ఒక లైన్ డ్రా చేయండి. కార్నర్లో వన్ అండ్ హాఫ్ పెట్టండి. ఈ చంక రౌండ్ తీయడానికి కరెక్ట్గా రావాలంటే మనం వేసుకున్నప్పుడు ఇలా తీయాలండి. లేదా మీరు ఇది గమనించండి ఒకసారి, కింద సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, కింద టచ్ అవ్వాలి. ఇట్లా మనం పెట్టిన దానికి ఆటోమేటిక్గా టచ్ అయ్యిద్ది అనమాట. ఇవన్నీ చూసుకోండి, అప్పుడు మీకు ఈజీ అవుతుంది, ఓకే. ఇలా డ్రా చేయండి, ఓకేనా. చూడండి, ఆమ్ హోల్ వచ్చేసరికి తొమ్మిది రావాలి, వచ్చిందా లేదో చూద్దాం, ఓకేనా. చూడండి, వెరీ గుడ్, ఎంత చక్కగా వచ్చిందో చూడండి, కరెక్ట్గా వచ్చింది. అలా వస్తే మనకు బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి, ఓకేనా. వేస్ట్ వచ్చేసరికి థర్టీ ఫోర్, థర్టీ ఫోర్ అంటే వన్ పార్ట్ ఎంత, ఎనిమిదిన్నరేనా, okay. One inch dots, one and half ఖర్చు, ఓకేనా. ఈ విధంగా మార్క్ చేయండి. నేను ఏం చేస్తున్నానంటే స్టార్ నెక్ అడిగారండి, స్టార్ నెక్కే డ్రా చేస్తున్నాను, ఓకేనా. మీరు రౌండ్ అయినా చేయొచ్చు, నేను మొత్తం చెప్తాను, స్టార్ స్క్వేరు రౌండ్ మొత్తం చెప్తాను, మీకు మూడు చెప్తాను, ఓకేనా. చూడండి, ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ టెన్ అనుకోండి. ఓకేనా? నెక్ విడ్త్ మనం ఎంత అంటున్నాం, ఫోర్. టెన్లో నుంచి నెక్ విడ్త్ అంటే కొంతమందికి అర్థం కావట్లేదండి. చూడండి, ఫోర్టీన్ లెంత్ అంటున్నామంటే, సారీ ఇక్కడ రాస్తాను చూడండి, ఫోర్టీన్ అంటున్నామంటే నెక్ విడ్త్ ఫోర్ అంటున్నామంటే ఫోర్ తీసేయండి, అప్పుడు బ్యాక్ నెక్ ఎంత వస్తుంది, టెన్ వస్తుంది. ఓకేనా? ఇది అనమాట నేను చెప్తుంది, కొంతమందికి అర్థం కావట్లేదు. ఓకేనా? నాలుగు నాలుగు వచ్చింది నెక్ విడ్త్ నాలుగు అనుకోండి, కింద హాఫ్ ఇంచి పైన పావు ఇంచు అంటే పావు తక్కువ ఐదు పెట్టండి. ఓకేనా? ఇలా పెట్టండి. ఇప్పుడు నెక్కకు రెండున్నర ఇవ్వండి. ఓకే, కింద వచ్చేసరికి మూడు ఇవ్వండి, లేదా పావు తక్కువ మూడు ఇవ్వండి, మీ ఇష్టం. నేను పావు తక్కువ మూడు ఇస్తున్నాను. ఓకేనా? చూడండి ఇది. ఓకే, ఇలా డ్రా చేయండి. ఇప్పుడు ఇది స్క్వేర్ అండి. ఓకేనా? ఇది స్క్వేరు. ఇప్పుడు మనకి స్టార్ కావాలి. చూడండి, స్టార్ అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి పెట్టండి. ఇప్పుడు ఇలా స్టార్ పెట్టినప్పుడు బయటకు మూడు ఇంచులు లేదా మూడున్నర కూడా పెట్టుకోవచ్చు, లేదా మూడు పావు కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇట్లా పెట్టేసుకోండి, అప్పుడు ఇంకా అందంగా ఉంటుంది. ఓకే, ఇలా పెట్టేసుకుని ఇప్పుడు వన్ అండ్ హాఫ్కి ఇలా డ్రా చేయండి. ఇలా స్టార్ అన్నప్పుడే గుర్తు పెట్టుకోండి. ఇలా బయటకు ఎక్కువ పెట్టుకోవచ్చు, మీరు బ్రాడ్గా వేసుకుంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది స్టార్ బయటకు పెట్టింది. ఇప్పుడు రౌండే అంటున్నాం అనుకోండి, చూడండి ఇది చూడండి, రౌండ్ అంటున్నామంటే చూడండి ఇది పెట్టేసేయండి, ఇట్లా పెట్టేసేయండి. ఓకేనా? ఇదనమాట. ఓకే, ఇలా ఇప్పుడు మీరు ఒకవేళ పార్ట్ నెక్ ఏదన్నా పెట్టుకుందాం అనుకున్నారనుకోండి, దీంట్లోనే చూడండి ఇలా ఉందా స్కేలు, అన్ని స్కేలే వాడండి, ఇంకేం వాడవసరం లేదు. ఇది ఇట్లా చిన్నది. ఓకే, ఇలా పెట్టేసి మళ్ళీ ఈ స్కేల్ని ఇలా జరపండి. ఓకేనా? ఇది పార్ట్. అడుగుతున్నారండి మోడల్ ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అని, ఇలా పెట్టేసేయండి అనమాట. ఓకేనా? ఇదండి బ్యాక్ పార్ట్. ఓకే, స్టార్ అయిపోయింది, స్క్వేరు, రౌండ్, పార్ట్ ఇవన్నీ కవర్ అయిపోయింది, మ్యాక్సిమం కవర్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, చూడండి, ఇప్పుడు ఒక్క స్టార్ నెక్కే డ్రా చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. అంటే మొత్తం కన్ఫ్యూజ్ అవుతారని తీసేసానండి. చూడండి, ఒక పావు తక్కువ ఐదు పెట్టేసి ఇక్కడ పావు తక్కువ మూడు పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఓకేనా, ఇలా డ్రా చేసేయండి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి పైకి పెట్టేసేయండి. ఇది స్టార్. ఓకేనా? చూడండి, ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ నెక్ గీ ఫ్రంట్ పార్ట్ గీసేటప్పుడు చూడండి పావు ఇంచు ఎక్కువ ఉంచుకోండి. ఉక్సులు పట్టి వైపు పావు ఇంచు ఎక్కువ ఉంచాలి. ఓకేనా? ఇలా పావు ఇంచు ఎక్కువ ఉంచండి. ఎక్కువ ఉంచేసిన తర్వాత ఫ్రంట్ నెక్ ఎంత మనకి ఆరున్నర మార్క్ చేయండి. ఓకేనా? ఆరున్నర. స్టార్ అంటే ఏడు కూడా చేసుకోవచ్చండి. ఈ సైజుకి నేను ఏడు చేస్తాను. ఓకేనా? మీకు ఆరున్నర అంటే ఆరున్నరే చేయండి. ఓకే, ఇలా మార్క్ చేయండి. కొంతమంది ఏంటంటే చూడండి ఇలా ఉంది కదండి, ఇలా క్రాస్గా పెట్టేసి ఎక్కువ పెట్టేసి ఇలా బయటకు వస్తే ఇష్టపడతారనమాట ఎక్కువ. ఇలా స్టార్ నెక్లో ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. సైడ్కి వచ్చేసరికి ఎక్కువ, కిందకు వచ్చేసరికి ఏం కనిపించదు అనమాట. స్కిన్ సైడ్ అందంగా ఉంటుంది అనమాట. వన్ సైడ్ మనం పళ్ళు వేసుకుంటే వన్ సైడ్ ఉంటుంది కదా, కనిపిస్తా చాలా అందంగా ఉంటుంది ఇలా వచ్చినప్పుడు. ఓకేనా? అడుగుతూ ఉంటారు, ఎక్కువ స్టిచ్ చేస్తూ ఉంటాం, ఇట్లాంటివి బాగుంటాయి. ఇది ఇది ప్రిఫర్ చేయండి ఎక్కువ.
మోడల్గా ఉంటుంది, ఎప్పుడు ఒకేలా కాకుండా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ లెంత్ ఎంత పెట్టాలి అనేది మెయిన్ అనమాట. చూడండి, ఫ్రంట్ లెంత్ వచ్చేసరికి చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ ఎంత ఫార్టీ డివైడెడ్ బై ఫోర్ అంటే ten, one and half, two and half, fourteen వచ్చింది. ఓకేనా? చూడండి, పది ప్లస్ ఒకటిన్నర ప్లస్ రెండున్నర. ఓకేనా? ఒకవేళ మీకు చెస్ట్ కొంచెం పైకి ఉండాలి అని మీరు అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటే, ఓకేనా, nine and half plus one and half plus three mark చేయండి. ఈ హాఫ్ ఇంచ్ ఇక్కడ ఇచ్చాను అంతే, ఏం లేదు. ఓకేనా? ఇదన్నమాట. ఓకే చూడండి, ఇక్కడ కూడా లైన్స్ డ్రా చేసేయండి. ఇవి మారుద్దాం. చూడండి, ఇక్కడ లైన్స్ డ్రా చేసేయండి, త్రీ లైన్స్ డ్రా చేసేయండి. ఇప్పుడు చెస్ట్ ఎంత అంటున్నాం, ఫార్టీ. చూడండి, ఫార్టీ డివైడెడ్ బై టెన్, పదో భాగం అంటే మధ్యలో చొక్క పెట్టండి. నాలుగైనా నాలుగుకి పావించి కలపండి. ఉక్సులు పట్టి కాజా పట్టికి పావించి కలిపాం కదా, నాలుగు పావు మార్చండి. ఈ గీత నుంచి చూడండి, నాలుగు ఇక్కడే పెట్టాను, గీతకి పావించి కలిపాను. ఇటు వన్ అండ్ హాఫ్ చూడండి, ఇటు వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. అదే నాలుగు పావు ఇక్కడ కూడా మార్క్ చేసేయండి. ఓకేనా? మార్క్ చేసి ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఓకే, ఇలా ట్రయాంగిల్ ఫామ్ చేయండి. చూడండి, దీనికి సమానంగా ఒక లైన్ డ్రా చేయండి. ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్. ఓకేనా? ఇప్పుడు మీరు హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. లోతు తీయాలంటే ఎక్కడ తీయాలి చూడండి, ఇట్లా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ చూడండి, ఇలా డ్రా చేయండి. ఓకే, ఇలాగే తీయాలి, దీనిలోనే తీయాలి. ఓకేనా? ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. ఓకే, ఇది కింద నుంచి రెండు ఇంచులు పైకి మార్క్ చేయండి, లేదా పైనుంచి హాఫ్ ఇంచ్. ఓకేనా? ఏదైనా ఒకటే. చూడండి, కింద నుంచి రెండు ఇంచులు పైకి మార్క్ చేయండి. ఓకే, రెండు ఇంచులు మార్క్ చేసి ఇక్కడ మనం షేప్ తీయాలి. ఓకే, ఇదండి. ఓకేనా? అర్థమైందా? ఇది ఫ్రంట్ పార్ట్. ఓకే, ఇప్పుడు చూడండి, షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలని మళ్ళీ డౌట్ రావచ్చు. చూడండి, వన్ ఇంచ్ ఉంది. ఓకేనా? మనకి ఫ్రంట్ లెంత్ వచ్చేసరికి పద్నాలుగు వచ్చింది కదా, బ్యాక్ ఎంత వచ్చింది పద్నాలుగు, మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపాం కాబట్టి పదిహేను, అంటే పదిహేనులో నుంచి పద్నాలుగు తీస్తే వన్ అయినా వన్ ఇంచ్ వచ్చింది. వన్ ఇంచ్ వచ్చినా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చినా మినిమం షేప్ బెల్ట్ మూడు ఇంచులు తీసుకోండి. ఓకేనా? తీసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే సైడ్ మనం ఎక్కువ ఉంచుతాం కదా, ఇది ఇట్లా వస్తుంది మీకు. ఇదిగోండి, సైడ్కి ఇలా తీసేయాలి. ఓకేనా? ఇలా వస్తుంది షేప్. ఓకే, ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెడితే ఇలా వస్తుంది అనమాట షేప్. మీరు తీస్తే అప్పుడు ఎంత తీయాలంటే మూడు, అప్పుడు ఎంత తీయాలంటే షేప్ బెల్ట్ మూడు, రెండున్నర, మూడు తీయాలి. నడుము ఎంత ముప్పై నాలుగు, ఎనిమిదిన్నర పెట్టేసేయండి. ఒక హాఫ్ ఇంచి ఉక్సులు పట్టి కాజా పట్టి తొమ్మిది, one and half, ten and half అలా పెట్టేసేయండి. ఓకేనా? ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమై ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మళ్ళీ మ్యాక్సిమం మళ్ళీ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you for watching.